హాయ్ అండి, welcome to KrishAnu Diaries. ఈజీగా eggless chocolate cake ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నెయ్యి ఒక స్పూను, నూనె రెండు స్పూన్లు, షుగర్ పౌడర్ రెండు స్పూన్లు. బాగా బీట్ చేసుకున్న తర్వాత పెరుగు టూ స్పూన్స్, వెనిలా ఎసెన్స్, పాలు ఒక కప్పు, మైదా ఒక cup, cornflour two spoons, baking powder one spoon, baking soda వేసుకుని బాగా బీట్ చేసుకున్న తర్వాత sugar powder one cup, cocoa powder అరకప్పు వేసుకున్న తర్వాత బబుల్స్ లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయ్యే టైంలో స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని విజిల్ తీసేసి అందులో స్టాండ్ పెట్టాలి. కుక్కర్ హీట్ అయ్యే లోపు ఒక గిన్నెకి మైదా డస్టింగ్ చేసుకోవాలి, లేదంటే బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు. డస్టింగ్ చేసుకున్న గిన్నెలో ప్రిపేర్ చేసిన బ్యాటర్ అంతా వేసుకుని బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకోవాలి. హీట్ చేసిన కుక్కర్లో కేక్ బ్యాటర్ ఉన్న గిన్నె పెట్టుకుని మూత పెట్టుకుని ఫార్టీ మినిట్స్ ఉడకనివ్వాలి. కేక్ రెడీ అయిందో లేదో చూసుకోవడానికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో చాక్లెట్ ప్రిపేర్ చేసిన ప్రాసెస్ ఉంది కదా, అదే ప్రాసెస్లో చాక్లెట్ స్ప్రెడ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాటితో కేక్ని డెకరేట్ చేసుకోండి. అంతేనండి, eggless chocolate cake చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.